మరి pastor Praveen pagadala గారు ఈ లోకమును విడిచి వెళ్ళి ఉన్నారు అనే వార్త తెలియగానే మేము ఎంతగానో మరి దుఃఖించాం, మరి ఎంతగానో బాధపడ్డాం. ఎందుకంటే క్రైస్తవ లోకము ఒక గొప్ప వక్తని కోల్పోయిందని, ఆయన మంచిగా దేవునిలో ఎదుగుచు మరి సూటిగా మరి దేవుని వాక్యాన్ని సంధిస్తూ వాడబడుతున్న దేవుని సేవకుడు మరి మొదటిగా తెలిపిన విధానాన్ని బట్టే ప్రమాదముతో మరణించాడు అని తెలిసినప్పుడు మేము ఆ ప్రమాదము ఎలా జరిగిందని ఆతృతగా చూస్తూ ఉన్నప్పుడు అది ప్రమాదము కాదు హత్యే అని మళ్ళా తెలియజేసినప్పుడు ఎంతగానో మరి దుఃఖముతో బాధతో ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటే మొదటిగా మరి కుటుంబాన్ని విడిచి వెళ్ళిన మరి తన యొక్క భార్య అలాగే బిడ్డలకి మరి దేవుడు నిత్య ఆదరణ కలిగించులాగున మరి